ఈరోజు సప్తశక్తి సంఘ ముగింపు కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ శతాబ్ది ఉత్సవాలు అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి సందర్భంగా మొదలై దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుపుకుంటుంది. సంఘ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థాన్ విద్యా రంగంలో పనిచేస్తున్నటువంటి ఏకైక స్వచ్ఛంద సంస్థ దేశవ్యాప్తంగా మహిళా సమ్మేళనాలు, మాతృమూర్తుల సమ్మేళనాలు జరపాలని నిర్ణయం తీసుకుంది. దానికి తాత్విక దృష్టితో నామకరణం ఏం చేయడం జరిగిందంటే సప్తశక్తి సంఘం అనే పేరు నామకరణం చేయడం జరిగింది. ఈ సప్తశక్తి అనే తాత్విక గుణం ఏదైతే ఉందో, తాత్విక దర్శనం ఏదైతే ఉందో అది శ్రీమద్ భగవద్గీతలోని దశమోధ్యాయం 34వ శ్లోకం నుంచి తీసుకోబడింది. కీర్తి శ్రీవాక్ష నారీణాం ధృతిర్మేధా స్మృతిక్షమ, స్మృతిర్మేధా ధృతిక్షమ, కీర్తి శ్రీవాక్ష నారీణాం స్మృతిర్మేధా ధృతిక్షమ. ఈ 7 గుణాలు కూడా మహిళలో శక్తి స్వరూపాలుగా నిక్షిప్తమై ఉన్నాయి. వాటిని జాగరణ చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవి దేశవ్యాప్తంగా పాఠశాలల కేంద్రంగా, అంతేకాకుండా మనకు సంవేదనశీల క్షేత్రాలు ఉన్నాయి. అంటే గిరిజన ప్రాంతాలలో, సంస్కార కేంద్రాలలో, ఏకోపాధ్యాయ పాఠశాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిపాము. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు దాదాపు 25,000 కార్యక్రమాలు జరపబడ్డాయి. దాదాపు 35 లక్షల మంది సుమారుగా మాతృమూర్తులు ఇందులో భాగస్వాములు అయ్యారు. అదే దిశలో మన ఆంధ్ర ప్రాంతంలో కూడా 280 కార్యక్రమాలు దాదాపుగా జరిపాము. 27,000 మంది మహిళలు ఇందులో భాగస్వాములు అయ్యారు. ఇందులో లక్ష్యం ఏంటంటే రెండు విషయాలు. ఈ రోజుల్లో కొంచెం లుప్తమవుతున్నటువంటి సమయంలో కుటుంబ ప్రబోధము మరియు పర్యావరణము భారతీయ సంస్కృతి దృష్టిలో, రెండవది భారత మహిళలు భారత యొక్క పురోగతికి, భారతదేశ అభివృద్ధికి ఏ విధంగా అయితే వాళ్ళు పాటుపడుతున్నారో వాళ్ళ యొక్క విశేషతల గురించి కూడా రెండో అంశము మాట్లాడడం జరిగింది. దేశవ్యాప్తంగా చాలామందికి ఈ ప్రసంగం చేయడం కోసం వక్తా ప్రశిక్షణ రూపంలో కార్యకర్తలను, వక్తలను తయారు చేయడం జరిగింది. దాదాపు 1000 మంది పైకి వక్తలు దీనిలో పాల్గొన్నారు. ముఖ్యంగా మనకు ఆంధ్ర ప్రాంతంలో 460 మంది ప్రసంగకర్తలు తయారవ్వడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు. 270 కార్యక్రమాలు, మనకున్న పాఠశాలలు 182 కార్యక్రమాల సంఖ్య దాదాపు 300, అంటే డబుల్ the కార్యక్రమాలు చేసాం. ప్రతి పాఠశాల కేంద్రం కూడా రెండేసి కార్యక్రమాల చొప్పున మనం జరపడం జరిగింది. ఇది నిజంగా దేశంలో మహిళలు వాళ్ళ యొక్క ఔన్నత్యానికి, వాళ్ళల్లో ఉన్నటువంటి గుణాలను వాళ్లకు వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఒక జాగ్రత్తన అని చెప్పచ్చు.